హలో అందరికీ, welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? గుత్తి కాకరకాయ కారం చేయబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ ఎవరైనా తినొచ్చండి, హెల్త్కి చాలా మంచిది కాకరకాయ. అలాగే ఈ స్టైల్లో నేను చెప్పే టిప్స్తో మీరైతే కాకరకాయ చేస్తే అద్భుతంగా ఆ రోజు కడుపు నిండా అన్నం తింటారనుకోండి, అంత బాగుంటుంది. ఇది పప్పుచారులో కానీ రసంలో కానీ అలాగే సాంబార్లో కానీ ఈ కాకరకాయ టేస్ట్ వేరే లెవెల్ అనుకోండి, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start now. ముందుగా అయితే నేను కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఆ కాకరకాయని ఇలా చెక్కు తీసుకోవాలని మనం చెక్కు తీసుకొని పెట్టుకుంటే మనకి చేదు అనేది రాదు అసలు. ఇలా చెక్కు తీసుకున్న తర్వాత మనం అన్ని కాకరకాయల్ని ఇలా మధ్యలోకి అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దానిలో అయితే మనం ఉప్పు పెట్టాలండి. ఉప్పు పెడితే ఒక గంట అలా మనం ఈ కాకరకాయల్ని అలా కట్ చేసుకొని అలా ఉప్పు పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అదిగోండి, నేను ఒక గంట తర్వాత కాకరకాయలను అయితే దాని నుంచి వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. మనం ఇలా అయితే కాకరకాయల్ని బాగా గట్టిగా పిండుకోవాలండి చేతులతో. మనకి వాటర్ అనేవి ఈ కాకరకాయల నుంచి ఊరి బయటకు వచ్చేస్తాయి. అదంతా చేదు అండి, అస్సలు చేదు అనేదే ఉండదు. నేను చెప్పే టిప్స్తో మీరు కనుక ఖచ్చితంగా పాటిస్తే. అలాగే అవి అలా పిండుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీనిలోకైతే మనం అయితే కారం అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సింది 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ ఇంగువ, 2 స్పూన్లు మినపగుళ్ళు, 5 ఇంచుల కొబ్బరి ముక్క, అలాగే ఒక ఎల్లుల్లిపాయ తీసుకోవాలండి. ఇదిగోండి, మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. మినపగుళ్ళు వేసుకున్నాను, అలాగే ధనియాలు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, అలాగే ఇంగువ కూడా నేను దానిలోనే వేసేసుకున్నానండి కారంలోకి. అలాగే అదిగోండి 4 ఇంచుల కొబ్బరి ముక్క అయితే వేసేసుకున్నాను. నేనైతే ఒక సుమారు చెప్తున్నానండి, 2 స్పూన్ల వరకు అయితే కారం వేసుకున్నాను. మనం ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇంకో 2 స్పూన్లు వేసుకోవచ్చు. మనం కాకరకాయలు తీసుకున్న వాటి క్వాంటిటీ వరకు మనమైతే కారం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అదిగోండి, అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక రెబ్బ ఎల్లుల్లిపాయ అయితే వేసాను. అలాగే రుచికి సరిపడా గల్లుప్పు అయితే వేసుకున్నాను. అలా వేసిన తర్వాత మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే పొయ్యి మీద అయితే బాండీ పెట్టానండి. బాండీలో మనం ఆయిల్ వేసుకునేటప్పుడు కాకరకాయలు మనం కేజీ తీసుకున్నాం కాబట్టి కేజీకి సరిపడా మనం అయితే ఆయిల్ తీసుకోవాలండి. నేనైతే కేజీకి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్లో అయితే మనం కాకరకాయలు అయితే వేయించుకోవాలి. ఈ కాకరకాయలు అనేవి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. కాకరకాయ అనేది లోపల మనకి ఉడకదు. అలాగే అసలు టేస్ట్ అప్పుడు మనకి కాకరకాయ కారం అనేది రాదు. ఇదిగోండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక బాగా వేయించుకొని నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇలా కలర్ అయితే చేంజ్ అయ్యి రావాలి. అలాగే రెండోసారి మళ్ళీ రెండో వాయి వేసానండి కాకరకాయలు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని నేనైతే మిక్సీ పట్టుకొని కారం పెట్టుకున్నాను కదండి, ఆ కారం అయితే నేను దీనిలో అయితే అప్లై చేసుకుంటున్నాను. మనం ఇట్లా అయితే కారం అయితే కాకరకాయలు ఇలా పెట్టేసేయాలి. నేనైతే అన్నిటికీ అలా అప్లై చేసుకొని అదే ఆయిల్ మళ్ళీ పొయ్యి మీద బాండి పెట్టుకొని అదే ఆయిల్ వేసుకున్నాను. ఆ ఆయిల్లో ఒక 2 ఎండుమిరగాయలు అయితే చీల్చి వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చపచ్చ దంచుకున్న ఒక ఎల్లుల్లిపాయ అయితే వేసుకున్నానండి. ఈ ఎల్లుల్లిపాయ అనేది మనకి కొంచెం గోల్డ్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 2 రెబ్బల కరివేపాకు అయితే వేయించుకున్నాను. అలాగే మనం పక్కన పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసేసుకోవాలండి. ఈ కాకరకాయలు అనేవి ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనం అయితే 1 టేబుల్ స్పూన్ పసుపు అలా వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం కారం అనేది ఆ కాకరకాయల్లో పెట్టంగా కొంచెం మిగులుతుంది అండి. ఆ కారం అనేది మనం ఇట్లా కాకరకాయల మీద వేసుకోవాలి. మొత్తం అయితే నేను కాకరకాయలు మొత్తం ఇలా అయితే వేసుకున్నాను. కాకరకాయల పైన కారం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. గుత్తి కాకరకాయ కారం రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching my friends.